రేపు బుధవారము నవరాత్రుల్లో వస్తుంది. పరమ పవిత్రమైనటువంటి రోజు, శక్తివంతమైనటువంటి రోజు కాబట్టి యాలకులతో ఇలా చేస్తే ఇరవై నాలుగు గంటల్లో అదృష్టం పట్టి ధనం దూసుకువస్తుంది. కాబట్టి ఈ విధంగా ఆచరించండి. యాలకులు అనేవి చాలా శక్తివంతమైనవి. అదేవిధంగా యాలకులతో చేసేటువంటి పరిహారం చాలా బాగా యూజ్ అవుతుంది. యాలకులు నాలుగు వైపుల నుంచి కూడా ధనాన్ని ఆకర్షించడానికి పనిచేస్తాయి. కాబట్టి మన ఇంటిలో ఉన్నటువంటి యాలకులు తీసుకుని మనం ఈ విధంగా పరిహారాలు చేస్తే మంచి ఫలితం కలుగుతుంది. అసలు ఈ యాలకులతో మనం ఏం చేయాలి, ఏం చేస్తే ఇలాంటి శుభ ఫలితాలు కలుగుతాయి అనేటువంటి విషయాన్ని వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అందరికీ యాలకులు అనేవి ఇంట్లో ఉంటాయి. లక్ష్మీదేవికి చాలా ఇష్టం. ఎంతోమంది తల రాతలను మార్చేసేది యాలకుల పరిహారం అనేది శక్తివంతమైందండి. ఈ యాలకులతో మనం ఏం చేసినా సరే ధనానికి ఏ లోటు ఉండదు. అదేవిధంగా మన కష్టాలను కూడా తీర్చేసుకుని మనం కోరుకున్నది సొంతం చేసుకోవచ్చు. అంతటి శక్తివంతమైంది ఈ యాలకుల పరిహారం సిద్ధించడం జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా ట్రై చేయండి. ఒక ఇరవై నాలుగు గంటల్లో అదృష్టం మిమ్మల్ని వెతుక్కుంటూ రావాలన్నా, సమస్య తీరాలన్నా, కష్టం నుంచి బయటపడాలన్నా సరే తప్పకుండా ఈ పరిహారం బుధవారం తిథి రోజున బుధవారం రోజున చేస్తే మంచిది. అసలు ఏం చేయాలి, ఏం చేస్తే ఎలాంటి శుభ ఫలితాలు కలుగుతాయి అనేటువంటి విషయాన్ని వీడియోలో వివరంగా తెలుసుకుందాం. బుధవారం మనకి నవరాత్రుల్లో వస్తుంది, పరమ పవిత్రమైంది. కాబట్టి ఎవరికైతే గవర్నమెంట్ ఉద్యోగం కావాలి అని చెప్పి కోరుకుంటారు, అంటే గవర్నమెంట్ ఉద్యోగం కాకపోయినా సరే కనీసం ఏదో ఒక జాబ్ అయినా వస్తే బాగుండు, అది మాకు ప్రాప్తం కలగాలి, మేము బాగా చదువుకున్నాము, మేము ఉద్యోగం అనేది రావట్లేదని చెప్పేసి బాధపడుతుంటారు కదా. అలాంటి వాళ్ళు ఇప్పుడు చెప్పిన విధంగా ఈ చిన్న పరిహారం చేసుకోండి. ఈ దీనికి ఖచ్చితంగా యాలకులకు ఆరు యాలకులు కావాలి. ఆరు యాలకులు తీసుకుని ఈ పరిహారం చేస్తే ఖచ్చితంగా ఉద్యోగ ప్రాప్తి కలుగుతుంది. అంటే ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి, మనం చదువుకుంటే ఉద్యోగం వస్తుంది. కొంతమంది చదువు లేకపోయినా సరే ఉద్యోగం చేస్తుంటారు, మంచి స్థాయిలో ఉంటారు. అదేవిధంగా బాగా చదువుకున్నలాగా ఉంటారండి. అలాంటి వాళ్ళు ఏంటంటే కొన్ని రకాల పరిహారాల ద్వారా వారికి లాభం కలుగుతుంది. అలానే ఇప్పుడు మనం చెప్పుకున్నాం కదా ఈ పరిహారం, అది కూడా మనకి చక్కగా లాభం తెచ్చిపెడుతుంది, మన యొక్క తలరాతను మార్చేస్తుంది, మనకు ఉద్యోగ ప్రాప్తి కలిగేలా చేస్తుంది. అందే అందరికీ ఉద్యోగం వస్తుందా అంటే అందరికీ ఉద్యోగం వస్తుందని చెప్పలేం. కానీ యాలకుల పరిహారం చేసినటువంటి వాళ్ళకి ఖచ్చితంగా ఉద్యోగ ప్రాప్తి కలిగే అవకాశం ఉంటుంది. ఇందులో కూడా మన స్థితిగతి బాగుండాలి, గ్రహస్థితి కూడా బాగుండాలి. అలానే కాకుండా మనకు గ్రహాల బలం అధికంగా ఉండాలి. కొంతమందికి జాతకం బాగోలేక ఆ గ్రహాలు అనుకూలించక ఇబ్బంది పడి నానా రకాలుగా ఇబ్బంది పడుతుంటారు కదా. అలాంటి వాళ్ళకి ఏం చేసినా సరే ఫలితం అనేది లేట్గా వస్తుంది. అలా కాకుండా మీకు త్వరగా ఫలితం వచ్చి గ్రహస్థితి మెరుగుపడి మీరు ఏదైతే కోరుకుంటున్నారో అంటే అంత పెద్ద స్థాయి కాకపోయినా సరే అందులో సగమైనా సరే మీకు ప్రాప్తం కలిగే యోగం అయితే కనిపిస్తుంది. కాబట్టి పరిపూర్ణ నమ్మకంతో చెయ్యండి. ఉద్యోగపరంగా ఈ యాలకుల పరిహారం అనేది బాగా యూజ్ అవుతుంది, మంచి రిజల్ట్ తెచ్చిపెడుతుంది, జీవితం మారుస్తుంది. కాబట్టి ఆచరించండి. మీరు ఏం చేయాలంటే ఒక వస్త్రం కావచ్చు, తెల్లని కాగితం కావచ్చు తీసుకోండి. అలా తీసుకున్న తర్వాత ఆ కాళ్ళని కాగితం మీద కావచ్చు, లేకపోతే మీరు వస్త్రంలో కావచ్చు తీసుకుంటే తెలుపు రంగు వస్త్రం తీసుకుంటే తెలుపు రంగు కాగితం తీసుకోండి. గీతలు రాతలు లేకుండా చూసుకోండి. ఇలా తీసుకున్న తర్వాత అందులో ఆరు యాలకులు పెట్టుకోవాలి. కాగితం పైన ఏంటంటే మీరు స్వస్తిక్ గుర్తు వేసుకోవచ్చు, ఓం గుర్తు వేసుకోవచ్చు, అది మీ ఇష్టం. మీరు ఏం వేసుకున్నా సరిపోతుంది. కాకపోతే ఒక ఆరు యాలకులు పెట్టుకోవాలి. పసుపుతో గుర్తులు వేయాలి. పసుపు అనేది మంగళకరమైనది, శుభాలను సూచిస్తుంది, ముఖ్యంగా శుభం జరిగేలా చేస్తుంది, అంటే అశుభాలను దూరం చేస్తుందండి. ఇట్లా మీరు ఈ ఒక గుర్తు వేసుకోండి. పసుపు లేకపోతే పసుపు రంగు పెన్నుతో అయినా సరే స్వస్తి గుర్తును కానీ ఓం గుర్తును కానీ వేయచ్చు. ఇలా గుర్తులు ఉన్నాయి కదా, ఇవి శుభ సూచకం, అంటే శుభాలను సూచిస్తాయి, అంటే దురదృష్టాన్ని తొలగించేస్తాయండి. ఆ దురదృష్టాన్ని తొలగించి అదృష్టాన్ని తీసుకొచ్చి ఏ పరిహారం చేస్తున్నామో అది సిద్ధించేలా చేయడానికి యూజ్ అవుతుంది. ఈ రెండు కూడా అంటే అదృష్టానికి చిహ్నంగా భావిస్తారు ఈ ఓము స్వస్తిక్ గుర్తులు. కాబట్టి ఇలా తీసుకోండి. ఈ విధంగా తీసుకున్న తర్వాత మనం ఇలా వేసుకున్న తర్వాత అది కొంచెం ఆరిన తర్వాత, లేకపోతే పెన్నుతో వేసుకుంటారు కదా మీరు, అలా వేసుకున్న తర్వాత ఆరు యాలకులను పెట్టుకోండి. గుర్తు పెట్టుకోండి, యాలకులు పెట్టేటప్పుడు మీరు సంకల్పం చెప్పుకోండి, ఉద్యోగ ప్రాప్తి కలగాలి, లేకపోతే గవర్నమెంట్ ఉద్యోగం రావాలి, అలానే మేము ఏదైతే కోరుకుంటున్నామో ఉద్యోగ ప్రాప్తి వచ్చేలాగా చూడమని చెప్పేసి మన ఇష్ట దైవాన్ని తలుచుకోవాలి. లేదంటే నార్మల్గా మనము దుర్గాదేవిని కూడా తలుచుకోవచ్చు, అది మన ఇష్టం. మీరు ఎవరికి ఇష్టమైతే వాళ్ళని తలుచుకోండి, తప్పకుండా ఫలితం వస్తుంది. కనీసం లక్ష్మీదేవినైనా సరే తలుచుకున్నా సరిపోతుంది. లక్ష్మీదేవికి యాలకులు అంటే చాలా ఇష్టం. ఆ తల్లి యాలకులను చాలా ఇష్టపడుతుంది. యాలకుల మాల కావచ్చు, యాలకుల్ని కావచ్చు, తర్వాత యాలకులతో చేసే పని కావచ్చు, లక్ష్మీదేవి రెట్టింపు ఫలితాన్ని అయితే ఇస్తుంది. కాబట్టి ఈ అవకాశం అస్సలు మిస్ చేసుకోకండి. నవరాత్రుల్లో వస్తుంది, మంచి శుభ ఫలితాలను ఇస్తుంది యాలకులు ఈ పరిహారం. కాబట్టి ఈ విధంగా ఆచరించండి. ఈ విధంగా రాసిన తర్వాత యాలకులు పెట్టి పేపర్లో పెట్టుకుని పొట్లం కట్టండి. నార్మల్గా చిన్నగా చుట్టుకుంటే సరిపోతుంది. ఒకవేళ వస్త్రంలో కడితే మూట కట్టండి, చిన్న మూట కట్టుకోవాలి. ఈ విధంగా చేసిన తర్వాత గుర్తుపెట్టుకోండి, ఆహార నియమాలు కానీ మనం నార్మల్ ఏమీ లేవు. నార్మల్ స్నానం, ఒంటి స్నానం చేసేస్తే సరిపోతుందండి. మనం పరిహారాలు చేసేటప్పుడు మనం మన శుద్ధిగా ఉంటేనే అంత శుద్ధిగా ఉంటుంది. స్నానం చేయకుండా చేస్తే మనకి నెగిటివ్ ఎనర్జీ ఉంటుంది. అలానే కాకుండా మన మైండ్లో ఏవేవో ఆలోచనలు వస్తాయి, అప్పుడు పరిహారం చేస్తే అది సిద్ధించదు, ఫలితం రాదు. కాబట్టి ఏంటంటే ఒంటి స్నానమైనా సరే చేసుకుంటే నెగిటివ్ ఎనర్జీ అనేది కూడా వెలిగిపోతుంది. నెగిటివ్ ఎనర్జీ రాకుండా పాజిటివ్ ఆలోచనలు కలిగి పరిహారాన్ని మనల్ని మన చేత్తో సిద్ధించేలాగా చేస్తాయండి.
ఉపయోగపడేలా చేస్తాయని సిద్ధశాస్త్రం చెబుతుంది. కాబట్టి మీరు ఈ విధంగా ప్రయత్నించండి. ఈ విధంగా చేసిన తర్వాత మీరు దాన్ని తీసుకువెళ్ళి ఆలయం ఉంటుంది కదా, ఏదైనా సరే ఏ ఆలయమైనా పర్వాలేదు. ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి, ఈ ఆలయమే కావాలి, ఈ ఆలయంలోనే చేయాలన్న నియమం ఏం లేదు. ఏ ఆలయమైనా సరే మీ దగ్గర ఉన్న లేకపోతే పక్కన ఉందో చూసుకోండి. ఆంజనేయ స్వామి ఆలయం కావచ్చు, లేకపోతే గణేశుడు ఆలయం ఏదన్నా సరే అండి, ఈ లక్ష్మీదేవి ఆలయం ఉన్నా సరే, అమ్మవారి రూపంగా భావించే ఆలయాలు ఏవి ఉన్నా సరే, దుర్గాదేవి కావచ్చు, దేవత కులదేవత కావచ్చు, గ్రామదేవత కావచ్చు, లక్ష్మీదేవి రూపం కావచ్చు, ఇలా మనకి ఏంటంటే ఉంటూ ఉంటారు కదా, ఇన్న ఎంతమంది ఉంటే అంతమంది స్వరూపాలుగా భావించే గుడి ఏదైనా పర్వాలేదండి. ఏదైనా సరే గుడికి మీ ఇష్టం అండి, ఏ గుడికైనా వెళ్ళండి. ఆ గుడిలో ఈ మూటను మనం కట్టుకున్న మూట కావచ్చు, పొట్లాన్ని కావచ్చు, వదిలేసిరండి. మీ ఇష్టమైన గుడిలో ఏదైనా పర్వాలేదు. నమస్కారం చెప్పుకున్నాం, తీసుకుంది వదిలేసామా, వెనతిరిగి చూడకుండా ఇంటికి వచ్చేసామా అంటే ఇక్కడ మీరు పెద్దగా చేయాల్సినటువంటి పనేం లేదు. ఈ విధంగా వచ్చేసిన తర్వాత మీరు గమనించుకోండి, వెంటనే ఫలితం రాదు. ఎందుకంటే మనం పరిహారం చేస్తున్నాం కాబట్టి కొంత సమయం పడుతుంది. ఎంత సమయం అంటే ఓ నెలల కొద్దీ మీరు వెయిట్ చేయాల్సిన అవసరం లేదు. మీకు ఫలితం అనేది కొంతమందికి గ్రహాల అనుకూలించకపోతే ఒక ఫార్టీ డేస్ టైం పట్టే అవకాశం ఉంటుంది. లేదంటే కొంతమందికి తొమ్మిది, పదకొండు, ఏడు, ఐదు, మూడు, కనీసం మూడు రోజుల్లో ఎలా అయినా సరే ఫలితం అయిపోతుందని, తీరిపోయే మార్గం కనిపిస్తుందని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. కాబట్టి ప్రయత్నించండి. ప్రయత్నం చేసి పని ఈ గుళ్ళో మాత్రమే వదిలిపెట్టాలి. అలా ఏ గుళ్ళో అయినా పర్వాలేదు. అలా చేస్తే మంచి శుభ ఫలితాలు మనం పొందే అవకాశం ఉంటుంది. ఇలా మీరేంటంటే మీకు దగ్గరలో ఉన్న ఆలయంలో పెట్టాలి. మేము ఇలా పెట్టాము, ఇలా చేసుకున్నాము, అలా చేస్తే ఫలితం వచ్చింది, ఇలా జరుగుతుంది, అందుకే ఇలా బాగుంది అని చెప్పేసి ఇలాంటి విషయాలు ఎవరికీ చెప్పకండి, ఎవరికి షేర్ చేయకండి. అలా చేస్తే మీకు వచ్చింది వెంటనే తొలగిపోయే అవకాశం ఉంటుందని సిద్ధశాస్త్రంలో చెప్పడం జరుగుతుంది. కాబట్టి మీరు ఒక విషయం గుర్తుపెట్టుకోండి, గవర్నమెంట్ ఉద్యోగం కావాలనుకోండి, మీరు వెంటనే గవర్నమెంట్ ఉద్యోగం అర్హతను పొంది ఉండం కదండి. మనం చిన్న ఉద్యోగం నుంచి పెద్దదానికి వెళ్తాం. డైరెక్ట్గా మనకు పెద్దది కావాలనే మూర్ఖత్వం అండి. మన స్తోమతకు తగ్గట్టు, మనం చదువుకు తగ్గట్టు, మన సామర్థ్యానికి తగ్గట్లు ఎంత ప్రాప్తి అయితే అంతది hundred and two hundred percent ప్రాప్తం కలుగుతుంది. కాబట్టి ట్రై చేయండి. యాలకులతో నిజంగా ఫలితం వస్తుంది, ఖచ్చితంగా చేయండి. చేసి చూస్తే మీకు తెలుస్తుంది కదా, చేస్తేనే కదా ఫలితం వస్తుంది లేనిది అనేది తెలిసేది. అలానే దైవానుగ్రహం కలగడానికి కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ట్రై చేయండి, అసలు మర్చిపోకండి. బుధవారం రోజున నవరాత్రుల్లో వస్తుంది కాబట్టి ఈ విధంగా చేయడం వల్ల మంచి శుభ ఫలితాలను పొందవచ్చు. మన జీవితాన్ని మార్చుకుని మన అష్టైశ్వర్యాలను కలిగించుకోవచ్చు. ఇది చాలా మంచి రిజల్ట్ని తెచ్చిపెడుతుంది. మంచి పరిహారం. ముఖ్యంగా ఏంటంటే ఇది మనకి చాలా వరకు కూడా ఋషులు, పండితులు ఇలాంటి పరిహారాలను చేస్తూ ఉంటారండి. ఇలా వాళ్ళ దగ్గరికి వెళ్ళినప్పుడు ఇలాంటి సూచనలు ఇస్తారని సిద్ధశాస్త్రంలో చెప్పడం జరుగుతుంది. కాబట్టి మనం ఎక్కడికి వెళ్ళకపోయినా పర్లా, మన చేతిలో మనం పరిహారం చేసుకుని ఫలితాన్ని పొందవచ్చు. ఆ ఫలితాన్ని చూసి మనమే ఆశ్చర్యపోయే అవకాశం ఉంటుంది. వెంటనే వెంటనే అంటే రాదండి. మనం చెట్టుకు రోజు నీరు పోస్తేనే కదా పెరిగేది. అలానే పరిహారం చేస్తూ ఉంటే, అంటే రోజు చేయమని కాదండి, మీరు చేస్తే మనస్ఫూర్తిగా ఖచ్చితంగా ఫలితం ఉంటుంది. కాబట్టి ఇలా ట్రై చేయండి. అలా తర్వాత వచ్చేసి గుర్తుపెట్టుకోండి, డబ్బుకు సంబంధించిన పరిహారం ఇరవై నాలుగు గంటల్లో మీకు అదృష్టం పట్టి నాలుగు వైపుల నుంచి ధనం దూసుకురావడానికి అవకాశం ఉంటుంది. ఇది చాలా చాలా అద్భుతంగా ఉపయోగపడే పరిహారం కాబట్టి బుధవారం రోజున ఈ విధంగా ఆచరించండి. లక్ష్మీ గణపతి పటం ఉన్న నార్మల్గా లక్ష్మీదేవి లక్ష్మీదేవితో ఉండే గణపతి ఫోటో ఉంటుంది కదా, అలా లేకపోయినా పర్లేదు, గణపతి పటం ముందైనా సరే చేసుకోవచ్చు. ఆ విధంగా అయినా సరే మీకు ఫలితం వస్తుంది. మీరు పరిహారానికి మూడు ఐదు ఏడు యాలకులు తీసుకోండి. ఇవి తీసుకుంటే మూడు లేదా ఐదు లేక ఏడు ఇవి తీసుకోవచ్చండి. ఇలా చేసుకుంటే మీకు పరిహారం చేసుకుంటే మాత్రం ఇరవై నాలుగు గంటల్లో అదృష్టం పట్టి నాలుగు వైపుల నుంచి కూడా డబ్బు దూసుకువచ్చే అవకాశం ఉంటుంది. ధనానికి లోటు ఉండదు. ఎందుకంటే ఈ పరిహారం ఒక ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి చేయండి. ఈ బుధవారం చేస్తే నెక్స్ట్ బుధవారం వదిలేసి నెక్స్ట్ బుధవారం ట్రై చేయండి. ఇట్లా చేసే పరిహారం కాబట్టి ఏంటంటే ఇది ఎంత బాగా శుద్ధిస్తుందో అంత తొందరగా మనకి పవర్ అనేది దిగిపోతుంది. కాబట్టి ఐదు యాలకులను పట్ట ముందు పెట్టుకుని, లేకపోతే మూడు యాలకుల పట్ట ముందు పెట్టుకుని పూజించండి. పూజించేటప్పుడు గణపతి నామాన్ని పఠించండి. ఆ అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని కలుగుతుంది. అలా చేసి పఠించేసి ఇవన్నీ చేసేసుకున్న తర్వాత మనం వాటిని తీసి దగ్గర పెట్టుకుంటే లక్షల్లో కోట్లలో ఆదాయం ఉంటుందని కాదండి, నలువైపుల నుంచి కూడా ఏదో ఒక రూపంలో డబ్బు అందుతుంది. డబ్బుకు సంపాదించిన సమస్య తీరిపోతుంది. మంచి రిజల్ట్ చూసే అవకాశం ఉంటుంది. కాబట్టి పది ఇది ఒక ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి ట్రై చేసి చూడండి. పాతవి తీసేయటము, కొంచెం కొత్తవి తెచ్చుకోవటము, ఇలా చేసుకుంటే మంచి ఫలితాలు వస్తాయి. జీవితం మారిపోయి అదృష్టం ఐశ్వర్యము సిద్ధించి మన యొక్క స్థితిగతి మారిపోయి మనకు డబ్బు పుట్టని చోట కూడా పుట్టే అవకాశం ఉంటుంది. రాని వైపు నుంచి కూడా డబ్బు ఆకర్షించే శక్తి యాలకులకు ఉంటుంది. కాబట్టి యాలకులు పెట్టుకున్నట్లయితే మంచి ఫలితాన్ని చూసి అదృష్టాన్ని పొందగలుగుతామని పురాణాలలో చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఈ విధంగా చేసి ఫలితాన్ని పొందండి. అదేవిధంగా యాలకుల పరిహారం పవిత్రమైంది, శక్తివంతమైంది. కాబట్టి ఇలా చేయడం వలన మంచి శుభ ఫలితాలు అయితే పొందగలుగుతాం. ఆ ఫలితాలను చూసి ఆశ్చర్యపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి ట్రై చేయండి. ఈ రెండు పరిహారాలు కూడా మనకి సిద్ధించి మంచి శుభ ఫలితాలను అయితే ఇస్తాయి. కాబట్టి ఈ విధంగా ట్రై చేయండి. అదేవిధంగా యాలకులే కదా అనుకుంటారు, యాలకులకు అంత శక్తి ఉంటుంది. దైవానుగ్రహాన్ని సంపూర్ణంగా కలిగి ఉంటుంది. ప్రకృతిలో చాలా విశిష్టమైనవి యాలకులు. యాలకులతో మనం ఏం చేసినా సరే ఫలితం రాక తప్పదు, వస్తుంది. కాబట్టి కొంత సమయం పట్టే అవకాశం ఉంటుంది. కాబట్టి తప్పకుండా చూడొచ్చు. కాబట్టి మనం ఇరవై నాలుగు గంటల అదృష్టం పడుతుందని ఆ ఫలితం అనేది ఒక ఇరవై నాలుగు గంటల్లోనే లక్కీగా సిద్ధించబడే యోగం ఉంటుంది. అలానే నాలుగు వైపుల నుంచి కూడా డబ్బు అంది ఆనందంగా ఉండడానికి అవకాశం ఉంటుందన్న నమ్మకంతో దై మన గ్రహాన్ని కలిగించుకోండి. అప్పుల బాధలు కావచ్చు, డబ్బుకు సంబంధించినటువంటి సమస్యలు కానీ తొలగించుకోండి. మీకు ఖచ్చితంగా వీడియో నచ్చింది అనుకుంటున్న వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే thank you for watching. Thank you so much.